వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నమ్మించి మోసం చేసే నాయకులు ఉన్నారని తెలుగుదేశం పార్టీ రాజమండ్రి పార్లమెంట్ అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్, జనసేన పార్టీ నాయకులు వైవిడి ప్రసాద్ అన్నారు. అలాగే రాజమండ్రి ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. వైకాపా నాయకుల వ్యాఖ్యలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయన్నారు. రైతు సూర్యప్రకాశ్రావు తమ నాయకులు ఆదిరెడ్డి అప్పారావు, ఆదిరెడ్డి శ్రీనివాసులకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నేను పోటీ చేయను, మేయర్కు వెళతాను, మీరే పోటీ చేయండి నిడదవోలు కోట సత్తమ్మ తల్లి వద్ద ప్రమాణం చేసి మాట తప్పారని ఆరోపించారు.
ఇండియన్ మీడియా మిత్రులు అందరికీ ఉదయం నమస్కారం. రోజు నేను ఎందుకు ప్రెస్ మీట్కి వచ్చానంటే, ఆదిరెడ్డి భవానీ గారు శాసనసభ్యురాలుగా ఏమీ చేయలేదు ఐదు సంవత్సరాలు అని చెప్పేసి ఆ మార్గాని భరత్ గారు ప్రెస్ మీట్ చెప్పారు. ఆదిరెడ్డి భవానీ భర్త గారు చేస్తున్న ఈ చిన్న ఒక విషయం, ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ముగ్గురు ఎమ్మెల్యేలకి పదిహేను మంది ఎమ్మెల్యేలని జైలుకి ఇంట్లో ఏలో ఉన్న గవర్నమెంట్ ప్రతిపక్ష ఇదే మార్గాన్ని భరత్ రెడ్డి భవానీ గారు ఏం చేశారండి? ఏం చేశారు? నేను ఎంపీ చెప్పిందే వినాలి, వాళ్ళకి అధికారాలు లేవు. భవానీ గారికి అధికారాలు ఎక్కడా కూడా శాసనసభ్యులకు ఉన్న ఈ రోజు భవానీ గారు ఏం చేశారు? నేనే అన్ని అని చెప్పాలనుకుంటున్నాడా? లేకపోతే ఆదిరెడ్డి వ్యక్తి ఆదిరెడ్డి అప్ప గారు కోడలే కాదు, రాష్ట్ర నాయకుడు కింజరాపు ఎర్రన్నాయుడు గారి కుమార్తె. ఆవిడ పుట్టికే రాజకీయ జీవితంతో వచ్చింది, ప్రజల్లోకి వచ్చింది. ఆవిడ ఏమి ఇచ్చారు ఇతను? ఏ రాజ చరిత్ర ఏ అభివృద్ధి కార్యక్రమానికైనా పిలిచారా? సిటీ అని చెప్తాడు ఆయన. ఈయన మార్గాని భరత్ గారు ఆయన అక్కడ పలుకులు పలుకుతాడు, చిలక పలుకులు, అదే పలుకులు రాజరెడ్డి పలుకుతూ ఉంటాడు. ఆయన పరదా చోటను తిరుగుతాడు, ఈయన పూలేసి తిరుగుతుంటాడు. ఇక్కడతో ఈయన అధికారం అనేది పూర్తి అయిపోయింది. నెక్స్ట్ ఆయన ఒక మాట చెప్పారు ప్రెస్ మీట్లో, నిరుపేదలు లేని రాష్ట్రంగా, నిరుపేదల రాష్ట్రంగా మా జగన్మోహన్ రెడ్డి గారు చేయబోతున్నారు అని. అతిపెద్ద నిరుపేదలు అని చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళిపోతాడు? ఎలక్షన్ అయిపోయిన తర్వాత, ప్రభుత్వం పడిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాడు? జైలుకి వెళ్తాడు. ఆయన జైలుకి వెళ్ళిన తర్వాత ఈయన చేసిన ఆమెకు మీరు ఆమెలో చేసిన ద్రోహాలకి అట్లకి కూడా ఆయన వెనక ఆయన తమ్ముడు ఈయన కూడా జైలుకి వెళ్ళిపోవాలి. ప్రజలు సిద్ధంగా ఉన్నారు. సిద్ధం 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 అని ప్రక్షాళించుకుంటే సరిపోదు, కానీ ప్రజలు సిద్ధంగా ఉన్నారు మీ ప్రభుత్వాన్ని దింపేయడానికి, మిమ్మల్ని ఇంటికి పంపించేయడానికి. ఫ్లెక్స్లో ఒకనాడు సెప్టెంబర్ ఆగస్టు రెండో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, ఫ్లెక్స్లు నిషేధించేయాలని. అది అందరికీ అర్థమైపోయింది. పవన్ కళ్యాణ్ గారు బర్త్డే కోసం ఈ ఫ్లెక్స్. జగన్మోహన్ రెడ్డి విజయవాడలో సినిమా ఫ్లెక్స్లు వేసే లక్షల కోట్లలో ఇచ్చి మొత్తం రాష్ట్రం.
ప్రస్తుతం రూడా చైర్మన్ అయినటువంటి రౌతు సూర్యప్రకాశ్రావు గారు ఇదే మీడియా సమావేశంలో కొన్ని హాస్యాస్పదమైనటువంటి మాటలు, చాలా హాస్యాస్పదమైనటువంటి మాటలు మాట్లాడారు. ఆ మాటలు చూసి నిజంగా నవ్వొచ్చింది.
సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అంటాడు ఈయన, పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశానంటాడు. మరి ఇటువంటి టైప్ మాటలు మాట్లాడతాడా అని అనిపించింది. ఆల్రెడీ ఇతను మాట మీద నిలబడిన వ్యక్తి అని కూడా చాలా మంది చెప్పారు, మేము కూడా విన్నాం. దానికి ఉదాహరణ ఆదిరెడ్డి అప్పారావు గారితో గతంలో ఒకసారి అమ్మవారి గుడిలో ప్రమాణం చేస్తా ఉన్నాను, ఈసారి నువ్వు కానీ లేకపోతే మీ తనయుడు ఆదిరెడ్డి వాసు గారు కానీ పోటీ చేయండి, నేను మేయర్కి వెళ్తానన్నారు. అన్న వ్యక్తి ఎప్పుడైతే ఆదిరెడ్డి అప్పారావు గారు, వాసు గారు పార్టీ మారి తెలుగుదేశం పార్టీలోకి చేరారో వెంటనే మరలా వైసీపీ అభ్యర్థిగా ఆయన పోటీ చేసి ఆదిరెడ్డి కుటుంబం పైన అనేక రకాలైనటువంటి నిందలు మోపారు, అభాండాలు మోపారు. ప్రజలు నమ్మేస్తారేమోనని ఓ విరుచుకుపడిపోయాడు రౌతు సూర్యప్రకాశరావు అనే ఆయన. కానీ ప్రజలు, రాజమహేంద్ర ప్రజలు, మీరు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిన కుటుంబం పైన ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని ఎక్కడా కూడా తూచా తప్పకుండా ప్రజా సంక్షేమంలోని అధికార పార్టీలో ఉన్నామా ప్రతిపక్షంలో ఉన్నామా అనేది కాకుండా ప్రజాక్షేత్రంలో ఉంటున్నామా, ప్రజల మధ్యలో ఉంటున్నామా, ప్రజల సమస్యలపై పరిశీలిస్తున్నామా లేదా అనేది రీతిలో ఇక్కడ ఆదిరెడ్డి అప్పారావు గారు కావచ్చు, వాసు గారు కావచ్చు, నిత్యం ప్రజల్లో ఉన్న విధానాలు చూసి రెండు వేల పంతొమ్మిదిలోనే ముప్పై వేల చిలుక మెజార్టీని ఇచ్చి స్వయంగా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చేసినటువంటి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రౌతు సూర్యప్రకాశరావు గారిని ఇంటికి పంపించేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఆ దెబ్బతోటి సుమారు మూడున్నర సంవత్సరాలు ఈ రౌతు సూర్యప్రకాశరావు గారు ఆ పార్టీలో కానీ ప్రజల్లో కానీ కనిపించలేనటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది. ఆదిరెడ్డి మళ్ళీ కుటుంబాన్ని, ఆదిరెడ్డి కుటుంబాన్ని ఏదో రకంగా ఆడిపోసుకోవాలి, ఏదో రకంగా ప్రజల్లోని ఏ కూడా అమాండాలు మోపేస్తే ప్రజలు నమ్మేస్తారు అనుకుంటున్నారు. ఈ రోజు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాము, మీరు ఎన్ని కుట్రల కుతంత్రాలు చేసినా సరే ఫస్ట్ లిస్ట్ లో ఆదిరెడ్డి వాసు గారి పేరు ప్రస్తావిస్తూ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన్ని ప్రకటించారంటే నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, అచ్చెన్నాయుడు గారు కావచ్చు, ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించారంటే వాళ్ళు ప్రజల్లో ఉన్నటువంటి నమ్మకాన్ని, ప్రజల్లో చొచ్చుకుపోతున్నటువంటి విధానాన్ని, ప్రజల్లో ఎప్పటికప్పుడు పెరుగుతున్న గ్రాఫ్ను చూసి ఓర్వలేక ఈ రోజున నాలుగు అబండాలు మోపేస్తే ప్రజలు నమ్మేస్తారనుకుంటున్నారేమో రౌతు సూర్యప్రకాశరావు గారు. అది నమ్మే ప్రసక్తులు లేదు. ఏదో సబ్ రిజిస్టర్ ఆఫీస్ కాడ పక్కన ఉన్నటువంటి సైట్ ని మీరు ఏదో కబ్జా చేసి ఆ సైట్ లో ఏదో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలని జనాలు అనుకుంటూ ఉన్నారు. తొందరలో అది కూడా బయటకు వస్తుంది, మీరు ఏం తొందరపడక్కల్లా. మీరు కళ్ళబొల్లి మాటలు చెప్పేసి గురువింద గింజ అనే సామెత గుర్తొస్తూ ఉంది మీ మాటలు చూస్తూ ఉంటుంటే.
భరత్రామ్ గారు వచ్చిన తర్వాత కంపల్సరీ పార్క్ ఏర్పడిందా? అంతకుముందు కంపల్సరీ పార్క్ లేదా? భరత్రామ్ వచ్చిన తర్వాతే రాజమండ్రికి రోడ్లు ఏర్పడ్డాయా? అంతకుముందు రోడ్లు లేవా? భరత్రామ్ వచ్చిన తర్వాతే స్ట్రీట్ లైట్లు వెలిగాయా? అంతకుముందు స్ట్రీట్ లైట్లు వెలగలేదా? అంటే పది సంవత్సరాలుగా మీరు రాజమండ్రిలోని ఎమ్మెల్యేగా పోటీ చేశారు, అంటే మీరు చేయలేదా? రాజమహేంద్రవరంలోని పది సంవత్సరాలుగా మీరు కూడా రాజమహేంద్ర గెలిచేది ఆదిరెడ్డి అప్పారావు గారు తనయుడు ఆదిరెడ్డి వాసు గారు. ఈ రోజు రేపు జరగబోయేటువంటి నెలలో పదమూడో తారీఖున జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికలలోని యాభై వేల నుంచి అరవై వేలు మెజార్టీ రాబోతా ఉంది Rajahmundry city Telugu Desam party, Janasena, B J P ఉమ్మడి అభ్యర్థి ఆదిరెడ్డి వాసు గారికి. రాసి పెట్టుకోండి మీరు, ఈ రోజు చెప్తున్నాం. ఇంకో వ్యక్తి పాలిక సీను అలియాస్ రాజకీయ వ్యభిచారి. ఈ రాజకీయ వ్యభిచారి రాజకీయ విధానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సాగుబడి అవుతాయని ఇక్కడి నుంచి అక్కడ పోయి ఈ రాజకీయ వ్యభిచారి చిందులని కూడా అక్కడ భరత్రామ్ దగ్గర ఉపయోగిస్తా ఉన్నాడు. ఈ రాజకీయ వ్యభిచారి సొంత బంధువులకి, రక్త సంబంధ బంధువులకే రోడ్లు పడేలా చూసాడు ఈ రాజకీయ వ్యభిచారి. ఈ రాజకీయ వ్యభిచారి పాలిక సీను అనే రాజకీయ వ్యభిచారి ఆదిరెడ్డి వాసు గారిని విమర్శిస్తూ ఉన్నాడు. ఆదిరెడ్డి వాసు గారు అంటే టికెట్ రెడీ చేసుకున్నట్టు హైదరాబాద్ కి రెడీ అయిపోవాలంట. ఈయన రెడీ అవటం కాదు, శంకరగిరి మాన్యాలను పట్టేయడానికి మీరు రెడీగా ఉండండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ భరత్రామ్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పేటీఎం బ్యాచ్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి రౌడీ షీటర్లు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి రాజకీయ వ్యభిచారి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఫోర్ ట్వంటీలు కావచ్చు, రేపు జరగబోయే సార్వత్ర ఎన్నిక ఎన్నికలు అయిన పిమ్మటనే మీరు శంకరగిరి మాన్యాలు పట్టేయడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మీ సీటు సి- మీ సినిమా కాలిపోయింది, రాష్ట్రంలోని మీ పార్టీ పరిస్థితి అయిపోయింది. రాజమహేంద్ర నియోజకవర్గ ప్రజలు బంపర్ మెజార్టీతో ఆదిరెడ్డి వాసు గారిని గెలిపించడం ఎంత తథ్యమో రానున్న రోజుల్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పతనం తప్పదని కూడా అంతే తథ్యం.